నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Mohammed Yunus నేతృత్వంలోని bangladesh ప్రభుత్వం హిందువులపై నిరంతరం దాడులు చేస్తూనే ఉంది. అక్కడి మైనారిటీలకు రక్షణ కల్పిస్తామని పదే పదే ప్రకటనలు చేసినా అది కార్యరూపం దాల్చడం లేదు. నిరంతరం హిందువులపై కక్ష కట్టే క్రియలే దిగుతోంది. మొన్న ఇస్కాన్ చిన్మయ్ కృష్ణదాస్ని అరెస్ట్ చేసింది. ఇస్కాన్ను నిషేధించడానికి కూడా ప్లాన్ వేస్తోంది. ఈ సమయంలో అక్కడి మత ఛాందస్సులు హిందూ దేవాలయాలపై దాడి చేసి ధ్వంసం చేశారు, చేస్తూనే ఉన్నారు. హిందువులపై, సనాతన ధర్మంపై, ఇస్కాన్పై ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులకు ఇక్కడ నాయకులు ప్రతిస్పందించకపోవడం అనేది చాలా విడ్డూరంగా అనిపిస్తోంది. ఏమైపోయింది? రాహుల్ గాంధీ లాంటి వాళ్లకు బంగ్లాదేశ్లో జరుగుతున్నవి కనిపించట్లేదా? అక్కడ అరెస్టులు జరుగుతున్నా, ఇస్కాన్ని మొత్తానికి లేకుండా చేద్దాం అనుకుంటున్నా, మత ఛాందసవాదులు హిందువులపై రెచ్చిపోతున్నా, హిందూ ఆలయాలపై రెచ్చిపోతున్నా, రాహుల్ గాంధీకి కానీ, సోనియా గాంధీకి కానీ, ప్రియాంక గాంధీకి కానీ వీళ్ళెవ్వరికీ కూడా మనస్సాక్షి అనేది లేదా? ఈ సనాతన ధర్మ దేశం ఏర్పడినప్పటి నుంచి కాంగ్రెస్ ఈ దేశాన్ని ఏలుకుంటూ వచ్చిందే. మరి ఈ దేశంలో మెజారిటీలు అని హిందువుల మీద ప్రతాపం చూపిస్తూ వచ్చింది. అలాంటి హిందువులు మైనారిటీలుగా ఉన్న, ఇక్కడ మైనారిటీలుగా ఉన్న ముస్లింలకి ఆ హక్కులు కావాలి, ఈ హక్కులు కావాలి, ఇంకో హక్కులు కావాలని పోరాడిందే. మరి బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉన్న హిందువుల మీద, ఇస్కాన్ మీద జరుగుతున్న దాడులు వీళ్ళకి కనిపించట్లేదా? వీళ్ళ నోర్లు మూగబోయాయా? లేకపోతే నోటికి ప్లాస్టర్లు వేసుకున్నారా? అసలు అర్థం కావట్లేదు. అరే, మన అనేవాడికి ఏమైనా జరిగింది అని అంటే కోతులు సైతం మొత్తం గుంపులు గుంపులుగా అక్కడికి చేరిపోతాయే. అలాంటిది బంగ్లాదేశ్లో ఇంత ఊచకోత జరుగుతుంటే ఎందుకు వీళ్ళ నోర్లు మెదలట్లేదు? ఎక్కడ పోయారు సెలబ్రిటీలు? ఎక్కడ పోయారు వీళ్ళంతా? ఓ, హిందువుల మీద ఏం జరిగినా వీళ్ళకి ఏం కాదు కదా. ఇక నుంచి bangladesh ఇష్యూలో మీ అందరిని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా నేను. ఆర్టికల్స్ రాసేటప్పుడు పలానా కులం వాడి మీద దాడి జరిగింది, పలానా కులంలో పవిత్రంగా భావించే దేవుడి మీద దాడి జరిగింది అని కులం అనే ఒక పెట్టేయండి అబ్బా. అప్పుడు మన సెలబ్రిటీలు మిగిలిన వాళ్ళంతా స్పందించడం మొదలు పెడతారు. ఎందుకంటే హిందూగా బ్రతకడం కంటే కూడా సుడో సెక్యులర్గా బ్రతుకుతూ కులానికి పెద్ద పీట వేస్తూ బ్రతకడం వీళ్ళందరికీ అలవాటైపోయింది కాబట్టి కులాలుగా ఇది చేస్తారు, హిందువులుగా చైతన్యం మొదలైతే అది దేశహితంతో పాటు ప్రపంచ హితానికి ఉపయోగపడుతుందని ఎంత గొంతు జించుకొని అరిచినా చెవిటోడి ముందు శంఖం ఊదినట్టుగా అయిపోతుంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, ఒక పక్క నుంచి ఇస్కాన్ని నిర్మూలించాలి, ఒక పక్క నుంచి అరెస్టు, అసలు ఆయన ఏమైపోయాడో తెలియని దానికి చిన్మయ్ దాస్ గారి విషయంలో ఏం జరిగింది అని తెలుస్తుంటే, అదే సమయంలో చిట్టి గ్యాంగ్లో ఉన్న లోక్నాథ్ ఆలయంపై ముస్లిం ఛాందస్సులు దాడి చేశారు. దీనికి సంబంధించిన వీడియోను ఇస్కాన్ ప్రతినిధి రాధారమన్ విడుదల చేశారు కూడా. ఈ వీడియోలో ముస్లింల ఉన్మాదం స్పష్టంగా కనిపిస్తోంది. ఇంత స్పష్టంగా కనిపిస్తున్నా ఈ ముస్లిం ఉన్మాదం గురించి మాట్లాడడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ సుడో సెక్యులర్లకు కానీ ఎందుకు నోరు రావట్లేదు? ఎక్కడో ముస్లింకి ఎక్కడో క్రిస్టియన్కి అన్యాయం జరగానికి గొంతు జించుకొని మాట్లాడే వీళ్ళంతా ఈరోజు ఊచకోతకు నిదర్శనంగా వీడియో బయటకు వచ్చినా కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ముస్లిం ఛాందసవాదులు కర్రలు, రాడ్లు, కత్తులతో వీధుల్లో బహిరంగంగా అరుస్తూ ఆలయాలపై రాళ్లు రువ్వారు. దీనిపై భారత ప్రధాని, అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో సహా ఇతర ప్రపంచ నాయకులు జోక్యం చేసుకోవాలని ఆయన కోరారు. చిన్మయి కృష్ణదాస్ అరెస్టు, మత ఛాందసవాదులు సాగిస్తున్న హింసను మోదీ విమర్శించారు, ప్రధాని మోదీ గారు. కానీ ఇక్కడున్న ప్రతిపక్షాల గొంతులు ఏమైపోయాయి? ఎందుకు నోర్లు మెదపడం లేదు? నవంబర్ 22న కూడా బంగ్లాదేశ్లోని ఉత్తర మాగురాలోని ప్రసిద్ధ కాళీ దేవాలయంపై ఛాందస్సులు దాడి చేశారు, విగ్రహాలను ధ్వంసం చేశారు. అయితే విధ్వంసం చేసిన ఛాందస్సుని హిందువులు పట్టుకొని పోలీసులకు అప్పగించారు. అలాగే అదే నెలలో 11వ తేదీన రాజబరి జిల్లా చమట గ్రామంలో కూడా దేవాలయంపై దాడి జరిగింది. అక్టోబర్ 10, 2024న సత్కిరామ్లోని శ్యామ్ నగర్లో ఉన్న ప్రసిద్ధ కాళీ దేవాలయంలో బంగారు కిరీటం దొంగతనం జరిగింది. విశేషం ఏంటంటే 2021లో ప్రధాని మోదీ ఈ కిరీటాన్ని కాళీమాకు అంకితం చేశారు. 2024 ఆగస్టు 21న ఇలాంటి మరో ఘటనలో 50 మంది ముస్లిం మత ఛాందసవాదులు బంగ్లాదేశ్లోని ఘాజీపూర్ ఉపజిల్లాలోని కలియాకైర్లో ఉన్న రాధా గోవింద్ లోక్నాథ్ నాథ్ ఆలయాన్ని ధ్వంసం చేశారు. ఇన్ని ఆలయాలను ధ్వంసం చేస్తున్నా ప్రధాని మోదీ ఏంది అందరు నెత్తికెక్కుకుంటారు అని మాట్లాడడానికి నోరొచ్చే ప్రతిపక్షాలకు ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారు, అరే ఎక్కడో ఉన్న ట్రంప్, ఎక్కడో ఉన్న పాప్ సింగర్ వీళ్ళు స్పందిస్తున్నారే కానీ పక్కనే ఉన్నాం, ఈ దేశాన్ని పాలించినాం, ఈ దేశం ముక్కలు కావడానికి కారణమైనాం, నోరు రావట్లేదు, నోరు మెదపట్లేదు, అయినా కూడా వాళ్ళని ఎవరు ప్రశ్నించట్లేరు అని అంటే ఏమనాలి? తెలుసుకోండి. దేశ హితం కోసం పరితపించే నాయకుడెవరు? ఈరోజు సనాతన ధర్మాన్ని రక్షించడానికి పరితపించే నాయకులెవరు? ఒక ముస్లిం మతం జోలికెళ్లకుండా వాళ్లకు జోజోలు పాడుతూ బ్రతికిపోదామనుకునే పార్టీలు, నాయకులు ఎవరు అనేది అర్థం చేసుకోండి. ఇకనైనా ప్రతిపక్షం, నేను గొప్ప నాయకుణ్ణి, యువ ఏమంటారు ప్రధాని పదవికి అర్హులున్న వ్యక్తిని అని చెప్పే రాహుల్ గాంధీ నిజంగా మానవత్వం అనేది నీలో ఉంటే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న ఊచకోత గురించి మాట్లాడు. రాజీవ్ గాంధీ భార్యని అని చెప్పుకుంటూ ఇక కాంగ్రెస్ పార్టీని తమ భుజస్కంధాల మీద మోసి అలిసిపోయానని చెప్పుకునే సోనియా గాంధీలో కొంత మానవత్వమే కాదు ఆడత్వం ఉన్నా కూడా బంగ్లాదేశ్లో మహిళల మీద జరుగుతున్న దారుణాల గురించి మాట్లాడు. వైనాడులో భారీ మెజారిటీతో గెలిచానని మురిసిపోవడం కాదు, లేకపోతే ఈ పార్టీకి ఇంకో ధైర్యం వచ్చిందని ఫీల్ అయ్యే ప్రియాంక గాంధీ బంగ్లాదేశ్లో ధర్మం మీద, మైనారిటీల మీద జరుగుతున్న దాడుల గురించి ఒక్కసారి స్పందించు. ఎంతో మంది సీనియర్లు ఏమైపోయారు, ఎంతో మంది సెలబ్రిటీలు అక్కడెక్కడో గాజానో అక్కడెక్కడో జరిగితే పాపం సేవ్ అని పోస్టర్లు పెట్టిండ్రు. కానీ bangladesh విషయంలో నోరు మెదపడానికి వీళ్లకు నోర్లు రావట్లేదంటే ఆ నోర్లు పరిపోయాయా, పక్షవాతం వచ్చి, లేకపోతే పనిచేయట్లేదా అనుకోవాలా? హిందువులంతా ఏకమవ్వండి.
గడప లోపల కులం, గడప దాటితే హిందువులం, దేశ హితానికి వచ్చేసరికి భారతీయులం అనే విధంగా పరితపించండి. అప్పుడు మాత్రమే ఈ దేశాన్ని కాపాడటమో ప్రపంచాన్ని కాపాడటమో కాదు, మన ఇంటిని మనం కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒక్క సబ్స్క్రిప్షన్ అబ్బా ఏమవుతుంది? మంచి మంచి వీడియోలు ఎలాంటి మీకు వస్తుంది కదా. ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కాపాడడానికి మాత్రమే ఈ ఛానల్ పనిచేస్తుంది. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేదే మా ఉద్దేశం. మా వీడియోలు చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలాంటి ఉద్దేశంతో, సదుద్దేశంతో ముందుకెళ్తున్న మాకు మీ అందరి అండ ఉంది అని తెలియాలంటే అది సబ్స్క్రిప్షన్ రూపంలో మాత్రమే. ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు కొండంత అండనిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క వీడియో కరెక్ట్, ఇది 10 మందికి తెలియాలి అనుకుంటే లైక్ చేయండి. ఎంత లైక్ చేస్తే అంత వైరల్గా మారుతుంది. అండ్ వెయ్యి కాళ్ళ మండపం గురించి ప్రతి ఒక్కరిలో మళ్ళీ చైతన్యం రావాలంటే ఈ వీడియోని వీలైనంత షేర్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, అడుక్కునే వాళ్ళు ఎక్కువైపోయారని. మేమేం దోషద్రోహం చేయట్లేదు, లేకపోతే మేమేం రాజకీయ నాయకుల్లాగా మాటిచ్చి తప్పట్లేదు, లేకపోతే లంచాలు తీసుకోవట్లేదు. మేము కష్టపడుతున్నాం, దేశహితం కోసం పనిచేస్తున్నాం. మేము వెళ్ళే దారి కరెక్ట్ అనుకుంటే మాకు ఆర్థికంగా చేయూతనివ్వండి అని అడుగుతున్నాం. అంటే నిజాయితీగా కష్టపడేవాడు అడుక్కునేవాడే అయితే అందులో నేను కూడా ఉన్నాను, నో ప్రాబ్లం. ఎందుకంటే నిజాయితీ మీ అండ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది కాబట్టి ఆర్థికంగా చేయూతను అందించండి. ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే కల ముందుకెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్కి ఒక ఆఫీస్ కావాలి. చాలా చాలా కష్టపడుతున్నాం. ప్రతి నెల మా కష్టాలు మీకు తెలియని కాదు, అర్థమయ్యే ఉంటుంది. ఇంతకంటే కూడా నేనేం చెప్పలేను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.